ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందనేది మనం టూకీగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి ప్రాప్తించున్నది. కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలోకి ప్రవేశించడంతోనే ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి 29న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని ప్రభావం కుంభరాశికి, మీనరాశికి, అలాగే మేషరాశికి ఉంటుంది. అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. సో ఈ శని యొక్క ప్రభావం వల్ల, అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మీనం వరకు. ఓం నమః శివాయ. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కన్యారాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కన్యారాశి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మన కన్యారాశి కిందకు వస్తారు. కన్యారాశి అధిపతి బుధుడు అనమాట. అయితే ఇక్కడ మనకి నీరసాధిపతి అయ్యాడైనా. అదేవిధంగా చూసినట్టయితే ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. అయితే వీరికి దాదాపుగా లాస్ట్ 2 years నుంచి కూడా కన్యారాశి వారికి ఎదురులేదని చెప్పాలి. చాలా బాగుంది డెవలప్మెంట్స్. చిన్న చిన్న ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్ తక్కువ, కొద్దిగా ఒత్తిళ్లు గురవుతారు తప్పితే ఓవరాల్గా వీరికి నేమ్ ఫేమ్ కూడా చాలా బాగుండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే కొంత మిశ్రమ శుభాశుభ ఫలితాలే ఉంటాయి. అయినా కూడా ఆర్థిక పరిస్థితి మీద మీరు కొంతవరకు మందకొడిగా సాగినా మీకు అనుకూలంగానే ఉంటుందనేది చెప్పుకోవచ్చు. అదేవిధంగా కోర్టు వ్యవహారాలు కానీ ఇలాంటి మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో కూడా సత్సంబంధాలు నెలకొని ఉంటాయి. భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా చక్కగా ఉంటాయి. అదేవిధంగా వివాహ వ్యవస్థ, కుటుంబంలో వివాహ వ్యవస్థ కూడా చాలా చక్కగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే భూమికి సంబంధించి గృహ నిర్మాణాలకు సంబంధించిందంటే కొంచెం మందకొడిగా సాగే అవకాశం ఉంటుంది. కొంత పర్మిషన్స్ దగ్గర కానివ్వండి, లేకపోతే మెటీరియల్ దగ్గర కానివ్వండి, వర్కర్స్ దగ్గర కానివ్వండి, ఏదో ఒక ఈ ల్యాగింగ్ అనేది జరుగుతూ సమయం వృధా అవుతుంది. కన్యారాశి వారు అసలు సమయాన్ని వృధా చేయరు అనమాట. ఎందుకంటే అంత వారు బిజినెస్ మైండ్లో ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే సమయం చాలా విలువైంది వాళ్ళు. సో ఈ విధంగా వారు నష్టాన్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కొంత దొంగల భయం కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం అంతా కూడా మీకు జయాన్ని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు.
అట్లాగే అప్రయత్న సిద్ధి, వాహన సిద్ధి, గృహయోగం, వాహన యోగం ఇలాంటివి కూడా చాలా బాగున్నాయి. వివాహ వ్యవస్థ కూడా మీకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే కోర్టు వ్యవహారాల్లో కొంత మందకొడిగా జరిగినా మీకు అనుకూలంగానే ఉంటుందని చెప్పచ్చు. ఇదే విధంగా విదేశీ ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. టూర్స్ అలాంటివి వేయటం, తీర్థయాత్రలు చేయటం, తీర్థక్షేత్రాలు, యజ్ఞయాగాదులు, దేవతా నిర్మాణాలు, దేవాలయ నిర్మాణాలు ఇవన్నీ కూడా మీరు చేయడానికి అవకాశం ఉంది. కుదిరితే ఒక విగ్రహాన్ని నవగ్రహాల్లో విగ్రహంలో ఏదైనా మీకు అనుకూలమైనట్టు మీ జాతకరీత్యా ఏదైనా దోషం ఉన్నట్టయితే ఆ యొక్క దోష పరిహారార్థం విగ్రహాన్ని కూడా మీరు ఏదైనా గుళ్ళో ఇవ్వటం వల్ల కూడా శుభ ఫలితాలు వస్తాయి. అలాగే సర్పదోష నివారణ పూజ కూడా మీకు ఏమైనా చేయించుకోవాల్సిన పని ఉంటే అది కూడా చేయించుకోవటం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. రైతుల పరంగా, వ్యవసాయ పరంగా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. పంట చేతికొచ్చే సమయానికి కొంత ఇబ్బందులు ఉంటాయి. వాటిని జాగ్రత్తగా మీరు అధిగమించినట్టయితే చక్కటి శుభ ఫలితాలు, గృహయోగం, వాహన యోగం ఇలాంటివి కూడా పొందే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా KanyaRasi వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క KanyaRasi వారు మీరు చేయదగిన విధానంలో చూసినట్టయితే గణపతి ఆరాధన చేయటం, అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశుభం. ఓం నమః శివాయ.